పాయకరావుపేటలో జనసేన పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గెడ్డం బుజ్జి ఆధ్వర్యంలో నాయకులు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పార్టీ క్రియాశీలక సభ్యత్వాల నమోదులో విశేషంగా కృషి చేసిన సభ్యులకు అభినందనలు తెలియజేశారు.
పాయకరావుపేట జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక సమావేశం జరిగింది. జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విశేషంగా కృషి చేసిన కార్యకర్తలను అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గడ్డం బుజ్జి మాట్లాడుతూ నియోజకవర్గంలో మొత్తం 14,500 సభ్యత్వాలు నమోదు చేయడం జరిగిందన్నారు. సభ్యత్వాల నమోదులో రాష్ట్రంలో 15వ స్థానంలో నిలిచారన్నారు. నియోజకవర్గంలో గెడ్డం చైతన్య 800 సభ్యత్వాలు, నల్లల రత్నాజీ 718 సభ్యత్వాలు చేసి సత్తా చాటారన్నారు. అలాగే నియోజకవర్గంలో 100కు పైగా సభ్యత్వాలు చేసిన వాలంటీర్లు అందరికీ శాలువాలు, మెమెంటోలతో సత్కరించారు. గెడ్డం ఆకాష్, 4 మండలాల ప్రెసిడెంట్లు యగదాసి నానాజీ, వెలగా సుధాకర్, పప్పల శివ, సింగంపల్లి శ్రీను, పట్టణ అధ్యక్షులు ఆచంటర్ దొర, జిల్లా కార్యదర్శి పల్లి దుర్గారావు, జగ్గన్న దొర, పెదిరెడ్డి పద్మ, గీసాల పద్మ, అరుణ ప్రసాద్లు, గణేష్, ముత్తి కార్తిక్, శివలంక నాగమల్లి, కర్రి బాబురావు, తుమ్మల శ్యామ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు అయ్యి మరి పోస్ట్ చేయాలన్నా పేపర్కి ఇవ్వాలన్నా ఫోటోలు నీట్గా రావాలి కాబట్టి కొంచెం విలేకరుల సోదరులు గౌరవంగా ఎవరిని తోసుకోవద్దు.
ఎలా చూడమ్మా.
పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం పాయకరావుపేటలో ఎంతో విజయవంతం అయింది. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ లేకపోయినా, ఎమ్మెల్యే గారు లేకపోయినా మా జన సైనికులందరూ కూడా ఎంతో కష్టపడి సుమారు 14,500 పై చిలుకు సభ్యత్వాలు నమోదు చేయించారు. దీనికి అందరికీ కారణం పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన ఈ బహుత్తర కార్యక్రమాన్ని ఎంతో మందికి కూడా ఆపదలో చెక్కులు అయ్యి కూడా మేము పాయకరావుపేట నియోజకవర్గం నుంచి చాలా మందికి ఇచ్చాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన సభ్యత్వాలు చేసే టైంలో కూడా లక్ష్మీపురం గ్రామంలో కంచి గణపతి అనే ఆవిడకి 5 లక్షల రూపాయల బీమా చెక్కు కూడా మొన్న ఈ సభ్యత్వాల కార్యక్రమం నమోదు చేసినప్పుడే ఆయన నాగబాబు గారి చేతుల మీద అందించడం జరిగింది. అలాగే ఇది ఎంతోమందికి చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా, చెయ్యి ఇరిగిపోయినా, కాలు ఇరిగిపోయినా ఇలాంటి ప్రమాద బీమాలు మన కాగిత గ్రామంలో కూడా మనం 25,000 చెక్కు మనం ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జన సైనికులకు ఎంతో భరోసాగా కల్పిస్తాయి కాబట్టి మనందరం కూడా దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ సభ్యత కార్యక్రమం నమోదు ఇంత సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా, ఈ వాలంటీర్లందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సభ్యత్వ కార్యక్రమంలో 100 దాటి సభ్యత్వాలు చేయించిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం పెట్టాం ఈరోజు. అలాగే వాళ్ళకి షీల్డ్ బహుకరించి, పవన్ కళ్యాణ్ గారు సింబల్తో ఉన్న షీల్డ్ బహుకరించి వాళ్ళకి సాలువాలతో సన్మానం చేసి వాళ్ళందరినీ కూడా రేపొద్దున మరీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎన్నో సభ్యత్వాలు చేయించాలని వాళ్ళకి ఆదర్శంగా ఇది తలపెట్టాం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తాం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాయకరావుపేట నుంచి సుమారుగా 14,500 ప్లస్ పైచిలుకు మన సభ్యత్వాలు చేయడం జరిగింది. అలాగే మనం IT department, IT తరపున మనం ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా సరే అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యని అతి త్వరగా పరిష్కారం చేసాము. సుమారు మేము 250 సమస్యలు అడ్రస్ చేసి దానికి పరిష్కారం చూపించాము. మాకు ఈ అవకాశం కల్పించిన బుజ్జి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.